హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. ఇవాళ వీడియోలో ఇంకా రెండు బ్లౌజులు అయితే ఉన్నాయండి, అవైతే చూద్దాం. కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్గా ఉన్నాయన్నమాట. అయితే ప్రతి వీడియోలో కలర్ కాంబినేషన్స్ కలర్ కాంబినేషన్స్ అని చెప్తూనే ఉంటాను కదండి. థ్రెడ్ వర్క్ కాబట్టి ఆపోజిట్ కాంబినేషన్ ఇస్తేనే మనకు డిజైన్ అనేది క్లారిటీగా ఉంటుంది అనమాట. అందుకని నేను కలర్ కాంబినేషన్ కలర్ కాంబినేషన్ అని ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను. ఇంకా మనము ఈ వీడియోలో అయితే డిజైన్స్ ఏంటో చూద్దాము, కలర్ కాంబినేషన్ ఎట్లా ఉంది అనేసి. ఇంకా ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి అయితే ఇది చూడండి, మీరు ఆల్రెడీ షార్ట్ వీడియోలో చూసి ఉండొచ్చు. హ్యాండ్స్కి వచ్చేసి డిజైన్ అయితే ఇది, బార్డర్ పైన అయితే ఇట్లా డిజైన్ చేసినాను. కలర్ కాంబినేషన్ వచ్చేసి maroon and green colour combination, రెండు డార్క్ కలర్సే చూడండి. చాలా చాలా బాగుంది కట్ వర్క్ డిజైన్. అండ్ దీనికి బ్యాక్ నెక్ వచ్చేసి ఇట్లా వస్తుంది చూడండి, టోటల్గా కట్ వర్క్ డిజైన్. అండ్ ఈ కట్ అనేది మనకు పెద్దగా వస్తుంది అనమాట. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. కలర్ కాంబినేషన్ సూపర్ ఉంది కదా. ఇట్లా డిజైన్స్ కావాలి, కొత్త కొత్త డిజైన్స్ కావాలన్నా, లేదంటే మీరు నా దగ్గర కస్టమైజ్ చేయించుకోవాలన్నా కానీ నాకు ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చండి. నంబర్ ఒక్కొక్కసారి నేను మర్చిపోతున్నాను అనమాట ఎడిటింగ్ చేసేటప్పుడు యాడ్ చేయడానికి. ఇంకా ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి, చాలా బాగుంది కదా colour combination, opposite colour combination ఉంది. కాకపోతే ఇది కొంచెం దీనిపైన కొంచెం రెండు డార్క్ అయిపోయినాయి అనమాట. ఈ శారీ మాత్రం సూపర్ ఉంది కాంబినేషన్ డార్క్ ఉన్నందుకు. ఇది థ్రెడ్ వర్క్ అనేది సన్నగా ఉంది కాబట్టి కొంచెం ఇందులో, కాకపోతే ఏంటంటే ఇందులో కలర్ కాంబినేషన్ అనేది మనకు ఒకటే ఉంటుంది, ఈ థ్రెడ్ అంతా ఒకటే స్టెప్లో ఉంటుంది అనమాట. అందుకనే మొత్తం ఒకటే కలర్ అయితే వచ్చింది. అండ్ ఇంకొక డిజైన్ కూడా చూపిస్తాను. ఇంకొక డిజైన్ వచ్చేసి సింపుల్ డిజైన్ అండి. ఇది ఆల్రెడీ మీరు చూస్తున్నారు, కాకపోతే ఒక్కొక్క బ్లౌజ్కి ఒక్కొక్కలాగా కలర్ కాంబినేషన్ని బట్టి కనిపిస్తూ ఉంటుంది. చూడండి, బ్యాక్ నెక్ ఓన్లీ హ్యాండ్స్కి ఇట్లా సింపుల్గా అయితే డిజైన్ చేయమన్నారు. బూటీస్ అట్లా ఏమీ వద్దు అన్నారనమాట. హ్యాండ్స్కి సింపుల్గా ఇట్లా ఇచ్చేసి నేను హ్యాండ్స్కి అయితే ఇట్లా సింపుల్గా ఇచ్చేసి ఫ్రంట్ బ్యాక్ కూడా సేమ్ సింపుల్గా అదే విధంగా అయితే వస్తుంది చూడండి. శారీ చూడండి, ఇది యాక్చువల్గా ఇది పళ్ళు అనమాట, ఇంకా ఇది ఫోల్డింగ్లో ఉంది. శారీ కలర్ వచ్చేసి ఇది చూడండి, బ్లౌజు కాంబినేషన్ వచ్చేసి అయితే ఇది ఎట్లా ఉందో ఒక చిన్న కామెంట్ చేయండి. ఈ వాళ్ళకైతే ఈ రెండే బ్లౌజులు అండి, ఎందుకంటే నేను కస్టమర్స్కి అర్జెంటుగా ఇవ్వాల్సి వస్తే ఇట్లా రెండు రెండు బ్లౌజులు మూడు మూడు బ్లౌజులు అయితే వీడియో తీసుకుంటాను. చాలా వీడియోస్ ఉన్నాయి, నేను అప్లోడ్ చేయడానికి వీలు అవ్వట్లేదు. ఈ మాట ప్రతి వీడియోలో చెప్తున్నానండి, ఎడిటింగ్ చేయడానికి అవ్వట్లేదు అనమాట. వీడియోస్ అయితే తీసుకుంటున్నాను, ఎడిటింగ్ చేయడానికి అయితే అయితలేదు అనమాట. ఇంకా ఈ వీడియో ఎప్పుడు వస్తుందో కూడా నాకు తెలియదు, ఎందుకంటే చాలా రోజులు చాలా వీడియోస్ ఉన్నాయన్నమాట అప్లోడ్ చేసేటివి. ఓకే అండి, ఇంకా నా వీడియోస్ చూస్తున్న వాళ్ళు, కంటిన్యూగా చూస్తున్న వాళ్ళు, కమెంట్ చేస్తున్న వాళ్ళు, సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళు, లైక్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఇంకా అందరికీ హ్యాపీ సంక్రాంతి. నేను సంక్రాంతి ముందైతే వీడియో రికార్డ్ చేస్తున్నాను. ఓకే, నమస్తే, welcome to my channel. ఇవాళ వీడియోలో కూడా రోజు చూసే విధంగా డిజైన్స్ అయితే చూద్దామండి. కాకపోతే ఇది ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒక డిజైన్ అనమాట. ఇప్పుడే కుందన్స్ అయితే కంప్లీట్ చేసినాను, కుందన్స్ అయితే స్టిక్ చేసినాను అనమాట. ఇది కట్ వర్క్ అయితే మీరు ఆల్రెడీ చూస్తూనే ఉన్నారు వీడియోస్లో. కాకపోతే కలర్ కాంబినేషన్ అయితే డిఫరెంట్ చూడండి. గ్రీన్ పైన red colour combination and neck వచ్చేసి కొంచెం దగ్గరికి నెక్ అనమాట. చిన్నగా చేసినందుకు కొంచెం డిజైన్ చూడండి దగ్గరికి అయిపోయింది. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా ఉంది చూడండి. అయితే యాక్చువల్గా ఈ డిజైన్లో మనకు హ్యాండ్కి వచ్చేసి లైన్స్ అయితే వస్తుంది. లైన్స్ లేకుండా ఓన్లీ బూటీస్ ఇచ్చినాను చూడండి. నేను దగ్గర నుంచి చూడండి, హ్యాండ్స్కి మాత్రం ఇట్లా బూటీస్ అయితే ఇచ్చినాను. కాకపోతే ఎందుకు అట్లా బూటీస్ ఇచ్చినానంటే ఇంతకుముందు ఒక 2-3 బ్లౌజులకైతే అట్లా డిజైన్ చేసిన అనమాట. కస్టమర్ ఏంటి అంటే దానికి ఎట్లా ఉందో అట్లా ఏమంటారు కదా. అయితే బ్యాక్ అండ్ ఫ్రంట్ నెక్ అయితే ఇది కట్ వర్క్ డిజైన్ చాలా చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ ఇది. ఇంకా ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి, చాలా బాగుంది కదా కలర్ కాంబినేషన్. అయితే కస్టమర్లకి ఏంటి అంటే అర్జెంట్ అయితే అప్పుడే ఇవ్వాల్సి వస్తుంది. నాకు వీడియోస్ తీసుకోవడానికి అయితే ఒక్కొక్క బ్లౌజ్ ఒక్కొక్క బ్లౌజ్ అట్లా అవుతుంది అనమాట. ఒక 2-3 బ్లౌజులు అయితే మీకు కూడా కంటిన్యూషన్గా చూడడానికి అయితే ఉంటుంది కదా. అండ్ ఇంకొకటి నెక్స్ట్ డిజైన్ వచ్చేసి అయితే ఇది చూడండి. ఇది డిజైన్ అయితే సూపర్ ఉంది. కాకపోతే దీనికి ఇంకా కుందన్ వర్క్ అయితే కంప్లీట్ కాలేదన్నమాట. చూడండి, పింక్ కలర్ పైన బ్లూ కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది. ఈ బ్యాక్ నెక్ వచ్చేసి అయితే ఇట్లా వస్తుంది చూడండి. బ్యాక్ అండ్ ఫ్రంట్ నెక్ అయితే ఇది. దీనికి ఇంకా కుందన్ వర్క్ అయితే చేయలేదు అసలు. ఇంకా ఫినిషింగ్ అయిపోతే కుందన్ వర్క్ ఫినిషింగ్ అయిపోయింది అనుకోండి, ఇంకా మగ్గం లుక్ అయితే వస్తుంది అనమాట. హ్యాండ్స్కి డిజైన్ చూడండి ఎంత బాగుందో, లైన్స్ డిజైన్ అనమాట. మనకు ఈ రింగ్స్ వచ్చిన దగ్గర కుందన్ వర్క్ చేస్తే ఇంకా హెవీగా కనిపిస్తుంది అనమాట. ఈ కలర్ కాంబినేషన్ అయితే ఇది. ఇంకా ఈ బ్లౌజెస్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.